హైదరాబాద్లో ఏపీ సీఎం చంద్రబాబుతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నేతలు భేటీ అయ్యారు. తాము మర్యాదపూర్వకంగా చంద్రబాబును కలిశామని మల్లారెడ్డి ప్రకటించగా, తాను టీడీపీలో చేరుతున్నానని మాజీ మేయర్ కాంగ్రెస్ నేత తీగల కృష్ణారెడ్డి క్లారిటీ ఇచ్చారు.
హైదరాబాద్లో ఏపీ సీఎం చంద్రబాబుతో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సమావేశమయ్యారు. జూబ్లీహిల్స్లోని చంద్రబాబు నివాసంలో జరిగిన భేటీలో మల్లారెడ్డితో పాటు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డి, మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డిలు హాజరయ్యారు. మర్రి రాజశేఖరరెడ్డి కుమార్తె వివాహానికి ఏపీ సీఎం చంద్రబాబును ఆహ్వానించారు. చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసిన బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలు పలు కీలక అంశాలపై చర్చించారు. చంద్రబాబుతో భేటీ అనంతరం త్వరలో తాను తెలుగుదేశం పార్టీలో చేరనున్నట్లు తీగల కృష్ణారెడ్డి ప్రకటించారు. తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం తీసుకొస్తానని, హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసింది చంద్రబాబే అని, ఆయన హయాంలోనే సైబరాబాద్, హైదరాబాద్ చాలా అభివృద్ధి చెందాయని తీగల కృష్ణారెడ్డి గుర్తు చేశారు.
బీద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా తేవాలన్న ఉద్దేశంతో ఈరోజు వారిని కలవడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్, సికింద్రాబాద్, హుస్సేన్ సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో ఎవరు కాదనలేరు, సాక్ష్యం నేనే.
మరోవైపు మీడియాతో మాట్లాడకుండానే మల్లారెడ్డితో పాటు ఆయన అల్లుడు రాజశేఖరరెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయే ప్రయత్నం చేశారు. అయితే మీడియా ప్రశ్నించడంతో తన మనవరాలి పెళ్లికి ఏపీ సీఎం చంద్రబాబును ఆహ్వానించేందుకు మర్యాదపూర్వకంగా కలిశామని మల్లారెడ్డి స్పష్టం చేశారు.
అంటే ఆహ్వాన పత్రిక ఇచ్చారా లేకపోతే
ఆహ్వాన పత్రిక ఇచ్చినాం, పెళ్లి పత్రిక ఇచ్చినాం, మా మన్మరాలు మా మన్మరాలు పెళ్లి పత్రిక ఇచ్చినాం.
రెండు వేల పదిహేడు వరకు టీడీపీలో ఉన్న చామకూర మల్లారెడ్డి గతంలో టీడీపీలో ఎంపీగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో బీఆర్ఎస్లో చేరి మంత్రిగా పనిచేశారు. అయితే మరోసారి మల్లారెడ్డి టీడీపీలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. మల్లారెడ్డి టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారని, ఆయనకి తెలంగాణ టీడీపీ అధ్యక్ష బాధ్యతలు కూడా ఇస్తారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. తాజాగా చంద్రబాబుతో మల్లారెడ్డి భేటీ కావడం హాట్ టాపిక్ గా మారింది. గత కొంతకాలంగా మల్లారెడ్డితో పాటు ఆయన అల్లుడు మర్రి రాజశేఖరరెడ్డి కారు దిగి వేరే పార్టీలోకి వెళ్తారని వార్తలొస్తున్నాయి. తాజాగా మామ అల్లుడు ఇద్దరూ చంద్రబాబుతో భేటీ కావడం, వారు కారు దిగి సైకిల్ ఎక్కుతారనే వార్తలు వినిపిస్తున్నాయి. కానీ మల్లారెడ్డి మాత్రం ఈ వార్తలను కొట్టిపారేస్తున్నారు.